దోస్తులందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించే రెసిపీ చాలామంది చికెన్ లవర్స్కి ఇష్టపడే రెసిపీ Kaju chicken. దీనికోసం ఒక పెద్ద ఆనియన్లు రెండు తీసుకొని పెద్ద పెద్ద ముక్కలు చేసుకొని ఆయిల్లో వేసేసుకున్నాను. ఆయిల్లో వేసేసుకొని రెండు టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నాను. కాజు ఇలా ఫుల్గా ఉందే తీసుకున్నాను. ఇది పలాస నుంచి తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చిన కాజు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. అందులో కొంచెం అంత పసుపు వేసుకొని కలిపేసుకున్నాను. ఈ ముక్కలకంతా ఆయిల్ పట్టేలాగా మంచిగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఉమ్మగిల్లు పెట్టేసుకుందాము. ఇది ఇలా అడుగంటకుండా మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ముక్కలు ఉడికేలాగా కొన్ని వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్కి కొలత ఏం లేదు. ఈ ఆనియన్ అనేది సాఫ్ట్ అయితే సరిపోతుంది. మామూలుగా పచ్చివి కూడా మిక్సీ చేసి చేస్తారు, కానీ అలా చేస్తే ప్రాసెస్ అనేది చాలా టైం పడుతుంది అన్నట్టు. అందుకనే నేను ఈజీగా అవ్వడానికి, టేస్టీగా అవ్వడానికి ఇలా మూత పెట్టేసి కాసేపు ఉడికిచ్చాను. గుప్పడంత కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు తాలింపులో కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. కరివేపాకుని అందులో వేసేసి మగ్గ పెట్టాను. అది మగ్గే లోపల మనము కాజు అనేది ఫ్రై చేసుకుందాము. కాజు ఫ్రై చేసేటప్పుడు మాత్రం కాజుని సగానికి అనుకొని మరో గుప్పెడు కాజుని, కాజు మీ ఇష్టం అండి, పైన కనిపించేలాగా మీకు నచ్చినంత వేసుకోండి. కాజు టేస్ట్ అయితే ఈ చికెన్లో అద్దరిపోతుంది. మామూలుగానే చికెన్ అంటే పిల్లలు పెద్దలు మామూలుగా మనం దాదాపుగా అన్ని నాన్ వెజ్లలో కన్నా చికెన్ ఈజీగా అయిపోతుందనేసి బాగా యూస్ చేస్తూ ఉంటాం. అందరూ ఇష్టపడతారు కదా, నాన్ వెజ్ లవర్స్ అయితే చికెన్ ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా. అందుకని ఈరోజు నేను ఇలా కొంచెం వెరైటీగా చేస్తున్నాను అన్నట్టు. ఈ చికెన్ని చేసే ప్రాసెస్ ఏంటంటే మీ ఇష్టము, మళ్ళీ ఆనియన్ వేసుకొని అలా చేసుకుంటే చేసుకోవచ్చు. నేను మాత్రం ఏం చేశానంటే ఫస్ట్ చికెన్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసేసి దాన్ని కలిపి పక్కన పెట్టుకున్నాను. కాజు ఫ్రై అయింది, తీసి పక్కన పెట్టుకున్నాను. మా పాప అండి, మా పాప చపాతీ చేస్తా అంది. నేను పిండి కలిపి పెట్టాను. సరే అమ్మా నీ ఇష్టము, నీకు నచ్చినట్టుగా చెయ్యి, ఎలా వచ్చినా పర్వాలేదనేసి తనకు చపాతీలు అనేసి ఇచ్చేసేసి వచ్చేసాను. పిండి చపాతీలు అయితే చాలా బాగా చేసిందండి. ఇక నేను అంతలోకే ఈ చికెన్ని చేస్తున్నాను. మనకి నూనె సపరేట్ అయ్యేలాగా చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లిగడ్డ, టమాటా, కాజు మిశ్రమం ఉంది కదా, దాన్ని చక్కగా మిక్సీ పట్టేసుకొని వచ్చి ఇందులో వేసేసుకొని, అంటే చికెన్లో వేసుకొని చక్కగా కలిపి మనకి పక్కన వైపు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇది మనము కాజు పేస్ట్ వేసిన తర్వాత అడుగు వస్తూ ఉంటుంది. మనం నెమ్మదిగా మళ్ళీ మళ్ళీ ఓ టూ మినిట్స్ కలా కలుపుకుంటూ ఉండాలి. అంతసేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఉడికి ఇగో చూడండి, ఇలా మనకి ఆయిల్ అనేది సైడ్ పొంటి సపరేట్ అవుతుంది కదా. ఇలా సపరేట్ అయ్యేంతసేపు జాగ్రత్తగా కలుపుకుంటూ మనము ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు కావాల్సినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను కొన్ని వాటర్ అనేది యాడ్ చేశాను. ఇలా మనం వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ కాజు పేస్ట్ అనేది ముక్కకు పడితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ గ్రేవీ కూడా చాలా గమ్మత్తుగా ఉంటుందండి. మీకు చికెను ఈ చికెన్ అనేది బగారన్నంలో తీసుకోండి, వైట్ రైస్లో తీసుకోండి, చపాతీ, పూరి, నాన్స్ దేనికైనా తీసుకోండి. మీకు చికెన్ పీస్ కన్నా ఆ గ్రేవీతో తినాలి అనిపించకపోతే నన్ను అడగండి. నాకైతే చాలా నచ్చింది. నాకే కాదు, మా ఇంట్లో ప్రతి ఒక్కరికి బాగా నచ్చింది. గ్రేవీ మనకు ఉడికిన తర్వాత ఈ ఇంత అట్లా గ్రేవీ అనేది ఉండాలి. అంటే మనం ఇంకొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను మళ్ళీ యాడ్ చేస్తున్నాను, నాకు సరిపోలేదు. ఎందుకంటే ఉడికిన తర్వాత ఆ కన్సిస్టెన్సీలో ఉంటే చాలా బాగుంటుంది. ఇందులో మనం ధనియాల పిండి, కొంచెం గరం మసాలా, మీరు బిర్యానీ మసాలా అయినా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం అంత గరం మసాలా, కొంచెం అంత ధనియాల పొడి వేసాను. అలాగే కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర నేను కొంచెం ముందుగానే వేసాను, ఎందుకంటే మనము దీంట్లో మెయిన్ వచ్చేసి ఈ కస్తూరి మేతి ఉంటుంది కదా, ఈ కస్తూరి మేతి వల్ల చాలా చాలా టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇది దించుతాము అన్నప్పుడు రెండు నిమిషాల ముందు వేసేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంత చాలా ముందు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది అలాగే కాజుస్ అన్నీ కూడా వేసేసాను. వేసేసి కలిపేస్తున్నాను. మనము ముందుగా ఫ్రై చేసుకున్న పెట్టుకున్నాం కదండి కాజు, అది మీరు నేతిలో చే అయినా ఫ్రై చేసుకోవచ్చు, ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు, బటర్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. చూడండి, గ్రేవీ ఉంది, చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. నేను నార్మల్ గోధుమ పిండి చపాతీ అనేది రెడీ చేశాను వితౌట్ ఆయిల్తోని. చాలా అంటే చాలా టేస్టీగా. మీకు నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, ఈసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.